దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 23వ వచనము. యెహోవా విశ్వాసులను కాపాడును, యెహోవా విశ్వాసులను కాపాడును అని రాయబడి ఉంది. విశ్వసించు వారిని కాపాడుతాడు అని అర్థం. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారిని ఆయన కాపాడే దేవుడు. హిబ్రూ పదములో దీనికి కాపుదల, సంరక్షణ అని అర్థం. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎవరో ఒకరు మనల్ని కాపాడాలని, ఎవరో ఒకరు మనల్ని మరి రక్షించాలని మనం కోరుకుంటూ ఉంటాము కదా. ఇక్కడ యెహోవా విశ్వాసులను కాపాడును. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచారో, ఎవరైతే అన్ని విషయాలలో ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన వైపు చూస్తారో అట్టి వారిని దేవుడు కాపాడతాడని వాక్యంలో చెప్తుంది. యెహోవా విశ్వాసులను, విశ్వసించు వారిని కాపాడును. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు ప్రతి బిడ్డ ఎవరైతే ఆయన యందు నమ్మకముంచి విశ్వాసముంచి ఏ పరిస్థితి వచ్చినా పర్వాలేదులే, ఆ పరిస్థితిని చూసి నేను భయపడను, కేవలము దేవుని మాత్రమే నేను నమ్ముతాను అని ఆయన వైపు చూసే వారిని ఖచ్చితంగా ఆయన కాపాడే దేవుడు. మనం చూసినట్టయితే బైబిల్ గ్రంథంలో దేవుడు అనేకమైన కార్యాలను చేసినట్టుగా మనం చూస్తాం. నా ప్రియమైన వార్లారా, ఆది కాండములో తండ్రి అయిన దేవుడు నోవాహును అతని కుటుంబమును రక్షించాడు. నోవాహు కుటుంబాన్ని రక్షించాడు. ఎక్కడ? జల ప్రళయములో నుండి ఆయన ఆ కుటుంబాన్ని రక్షించాడు. నోవాహు విశ్వాసము కలిగిన బిడ్డగా దేవుని యందు నమ్మిక ఉంచి దేవుడు చెప్పినట్టుగానే ఒక ఓడను నిర్మించాడు. ఆ ఓడ దేవుడు అందరినీ రక్షించడానికి తయారు చేయమన్నాడు. మరి అటువంటి పరిస్థితిలో నోవాహు దేవుని మాటకు విధేయత చూపించి ఆయన ఆ యొక్క ఓడను నిర్మాణము చేశాడు. నిర్మాణము చేసిన ఆ నోవాహు అతని కుటుంబం అంతా కూడా ఆ రక్షణ అనే ఓడలోనికి వచ్చింది. ఉన్నవారందరూ కూడా నోవాహు చూసి హేళన చేశారు. నోవాహును కించపరిచి మాట్లాడారు. కానీ దేవుని మాటను వినిన నోవాహు ఓడను కట్టాడు. దేవుడు అతన్ని ఓడలోనికి వెళ్ళమంటే ఆ ఓడలోనికి వెళ్ళాడు. దేవుడు తలుపు వేశాడు. చూడండి, ఆ కుటుంబము దేవునిని మీద ఆధారపడింది, దేవుని నమ్మింది కాబట్టే భయంకరమైన ప్రచండమైన వర్షముతో భూమినంతా నాశనము చేయాలని దేవుడు నిర్ణయించుకున్నప్పుడు నోవాహు అతని కుటుంబము ఆ ఓడలోనికి అన్ని జంతువులను దేవుడు పంపించాడు. ఆ కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. రక్షించువాడు ఆయనే. విశ్వసించిన వారిని రక్షిస్తానన్నాడు. నోవాహు అతని కుటుంబం విశ్వసించింది, రక్షింపబడింది. హల్లెలూయా. నా ప్రియమైన వార్లారా, దానియేలు గ్రంథము మనం చూసినట్టయితే 6వ అధ్యాయములో ఒక మాట ఉంది. 27వ వచనములో, 20 వచనంలో అందుకు రాజు అంటాడు, దేవుడు నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా? నిత్యము నువ్వు సేవిస్తున్నావే దానియేలు, నిత్యము నువ్వు ప్రార్థిస్తున్నావే, నిత్యము నువ్వు ఆరాధిస్తున్నావే, నిత్యము ఎడతెగక దేవుని వైపు చూస్తున్నావే, విశ్వాసము కలిగిన వానిగా నువ్వు ఉన్నావే, ఓ దానియేలు, ఆ దేవుడు నిన్ను రక్షించగలిగినా అని రాజు అడుగుతున్నాడు. దానియేలును సింహపు గుహలో నుండి దేవాది దేవుడు రక్షించాడు. రాజు ఆజ్ఞను కూడా లెక్క చేయకుండా ఆయన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు, దేవుని మీద నమ్మకం ఉంచినవాడు, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని దేవుని వైపు చూసిన వాడు దానియేలు. ఆ దానియేలు మీద నిందలు మోపి దానియేలును సింహపు గుహలోనికి వేయడానికి అనుమతిని తెచ్చారు, వేశారు. ఏమైంది? దేవుడు తన దూతను పంపి ఆ సింహపు నోళ్లను మూయించాడు.
తన బిడ్డలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా యెహోవా విశ్వాసులను కాపాడును కదా. దానియేలును కాపాడాడు కదా సింహపు గుహల నుండి, సింహపు నోళ్లను మూయించాడు. అందుకే రాజు అడుగుతున్నాడు, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు రక్షించగలిగాడా దానియేలు అని అడుగుతూ ఉన్నాడు. అవును, మన దేవుడు రక్షించే దేవుడు, ఆపత్కాలమున మనల్ని ఆదుకునే దేవుడు, అపాయంలో ఉంటే చూస్తే ఊరికే ఉండే దేవుడు కాదు. రక్షించి మనల్ని బలపరిచే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని లేవనెత్తే దేవుడు ఆయనే. హల్లెలూయా. దానియేలును రక్షించిన దేవుడు, నోవాహు కుటుంబంను రక్షించిన దేవుడు నిన్ను నన్ను కూడా రక్షించడానికి ఆయన సమర్థుడై ఉంటున్నాడు. హల్లెలూయా. అదేవిధంగా రాహాబు అనే వేశ్యను చూస్తాం యెహోషువ గ్రంథములో. ఆమె వేగు చూచే వారికి ఆశ్రయం ఇచ్చింది. రాజులకు కూడా భయపడలేదు. నా పరిస్థితి ఏమవుతుందో అని భయపడలేదు. యెహోవా దేవుడు చేసిన కార్యాలన్నీ విశ్వసించి ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడు కదా అని తెలుసుకున్న ఆమె దేవుని బిడ్డలకు ఆశ్రయం ఇచ్చింది, దేవుని యందు నమ్మిక ఉంచింది. మరి ఆ యొక్క సమయంలో వారు ఆమెకు మాటిచ్చారు, నీవు నీ కుటుంబంను మేము కాపాడుతామన్నారు. యెరికో నాశనమైపోతుంది, ఎరికోను మేము జయించుతాం, ఎరికోను జయించినప్పుడు మీరు నా కుటుంబాన్ని రక్షించండి అని ఆమె అడిగింది. నా ప్రియమైన వాళ్ళారా, యుద్ధము జరిగింది. దేవుడు ఆమెను ఆమె కుటుంబీకులను రక్షించాడు, రాహాబు కుటుంబీకులను. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారిని ఖచ్చితంగా ఆయన రక్షించే దేవుడు. అనేక మందిని బైబిల్ గ్రంథంలో ఇంకా ఎంతో మందిని రక్షించాడు, కాపాడాడు. ఈ ఉదయకాలమున ఒకవేళ నీవు నన్ను రక్షించడానికి ఎవరు లేరే, సమస్యలో నుండి విడిపించడానికి ఎవరు లేరే, బాధల్లో ఉన్నానే, అపాయంలో ఉన్నానే, నన్ను ఎవరు రక్షించరా, నాకెవరు సహాయము చేయరా అని నువ్వు అనుకుంటున్నట్టయితే ఈ ఉదయకాలం నీతోనే దేవుడు మాట్లాడుతుంటున్నాడు. యెహోవా విశ్వాసులను కాపాడును. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచావు కదా, నువ్వు ఆయన మీద నమ్మకం ఉంచావు కదా, నాకు ఈ దేవుడు తప్ప దేవుడు లేదని నువ్వు ఆయన దగ్గరికి వచ్చావు కదా, ఆయన వైపు చూస్తున్నావు కదా, ఖచ్చితంగా నీ జీవితంలో అనేకమైన మేలును చేసి ప్రతి అపాయము నుండి, ప్రతి కీడు నుండి, ప్రతి ఇరుకు నుండి, ఇబ్బంది నుండి దేవుడు నిన్ను తప్పించి, నిన్ను రక్షించి, నిన్ను కాపాడే దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి నా సహోదరుడా సహోదరి, ఉదయకాలమున వాక్యం వింటున్న మీరు అవిశ్వాసముతో ఉండక విశ్వాసము కలిగిన వారై నమ్మకముతో దేవుని వైపు మాత్రమే మీరు చూడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకు సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. దేవునిని ప్రేమించు వారిని, దేవుని ఎవరైతే ప్రేమిస్తారో, దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి సమస్తమును సమకూడి మేలు కొరకే జరుగుతాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాలమున ఎవరి మీద నువ్వు విశ్వాసం ఉంచుతున్నావు? లోకము వైపా, లోకాశల వైపా, నీ డబ్బును విశ్వసిస్తున్నావా? నీ బంధువులను, నీ స్నేహితులను, నీ ఉద్యోగమును, నీ వ్యాపారమును, దేని మీద విశ్వాసం ఉంచావు? అవన్నీ నిన్ను రక్షించలేవు. కానీ యెహోవాను నమ్ముకుంటే, యెహోవా మీద ఆధారపడితే, యెహోవా యందు నువ్వు విశ్వాసం ఉంచితే, యేసును నువ్వు నమ్ముకుంటే యేసు నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా. నిన్ను మరణము నుండి రక్షిస్తాడు, నిన్ను పాపము నుండి రక్షిస్తాడు, నరకాగ్నిలో నుండి నిన్ను రక్షించుటకు సమర్థుడు ఆయన ఒక్కడే. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచినట్టయితే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు కాపాడుతాడు. నువ్వు ఆయన విశ్వసించావు కదా. మాట ఇచ్చిన దేవుడు తప్పే దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చాడు కాపాడుతానని. నిన్ను నీ కుటుంబాన్ని నోవాహు కుటుంబాన్ని రక్షించినట్టుగా ఈ అంత్య దినాలలో నీ కుటుంబాన్ని నీ దేవుడు రక్షించి నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును. ఆయన ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు మాటను. కాబట్టి నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచు, తిరుగు, ఆయన వైపుకు తిరుగు, నమ్ము. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యమును చేస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.